అందరికీ నమస్కారం అండి. 2025వ సంవత్సరంలో varahinavaratrulu ఏ రోజు నుండి ప్రారంభమై ఏ రోజుతో ముగుస్తాయి, అలాగే నవరాత్రుల 9 రోజులు అమ్మవారి అలంకరణలు, నైవేద్యాలు, పూజా సమయాలు, కలశ స్థాపన, అఖండ దీపారాధన ఏ రోజు నుండి ప్రారంభించాలి, అలాగే ఉద్వాసన ఉద్యాపన ఏ రోజున చెయ్యాలి అనే పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. 2025వ సంవత్సరంలో ఆషాఢ గుప్త varahinavaratrulu ఏ రోజు నుండి ప్రారంభమవుతాయి అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం. వారాహి నవరాత్రి పూజ ఉదయం సూర్యోదయానికి పూర్వమే చేసుకోవాలి అని అనుకునేవారు 2025 జూన్ 26 గురువారం నుండి ప్రారంభించి 2025 జూలై 4 శుక్రవారం తెల్లవారుజామున సూర్యోదయానికి పూర్వంతోటి పూజను ముగించుకోవాలి. వారాహి నవరాత్రి పూజను రాత్రిపూట నిర్వహించుకునేవారు 2025 జూన్ 25 బుధవారం రాత్రి పూజను ప్రారంభించి 2025 జూలై 3 గురువారం రాత్రి పూజను నిర్వహించుకోవటంతో varahinavaratrulu సమాప్తి అవుతాయి. వారాహి నవరాత్రుల మొదటి రోజు ఆషాఢ శుద్ధ పాడ్యమి తిథి ప్రారంభం 2025 జూన్ 25 బుధవారం సాయంత్రం 4:32 నుండి ప్రారంభమయ్యి 2025 జూన్ 26 గురువారం పగలు 2:45 వరకు పాడ్యమి తిథి ఉన్నదండి. వారాహి నవరాత్రి మొదటి రోజు రాత్రి పూజ, కలశ స్థాపన, అఖండ దీపం పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు 2025 జూన్ 25 బుధవారం రోజున నిర్వహించుకోవాలి. అదే సూర్యోదయానికి పూర్వమే నిర్వహించుకోవాలి అంటే 2025 జూన్ 26 గురువారం రోజున నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున అమ్మవారిని నవదుర్గా రూపాలలో పూజించేవారు శైలపుత్రిగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు ఇంద్రాణీదేవిగాను, వారాహి రూపాలలో పూజించేవారు ఉన్నత వారాహిగాను అమ్మవారిని పూజించాలి. ఈ రోజున అమ్మవారికి పాల పాయసం లేదా పొంగల్ని నివేదించాలి. వారాహి నవరాత్రులలో రెండవ రోజు ఆషాఢ శుద్ధ విదియ తిథి ప్రారంభం 2025 జూన్ 26 గురువారం పగలు 2:46 నుండి 2025 జూన్ 27 శుక్రవారం పగలు 1:21 వరకు విదియ తిథి ఉన్నదండి. రెండవ రోజు రాత్రి పూజను నిర్వహించుకునేవారు 2025 జూన్ 26 గురువారం రోజున నిర్వహించుకోవాలి. అదే సూర్యోదయానికి పూర్వమే రెండవ రోజు పూజ చేసుకోవాలి అని అనుకునేవారు 2025 జూన్ 27 శుక్రవారం రోజున నిర్వహించుకోవాలి.
ఈ రోజున అమ్మవారిని నవదుర్గా రూపాలలో పూజించేవారు బ్రహ్మచారిణిగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు బ్రహ్మీదేవిగాను, వారాహి రూపాలలో పూజించేవారు బృహద్వారాహిగాను అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి కట్టు పొంగలి, పులిహోరను నైవేద్యంగా సమర్పించాలి. వారాహి నవరాత్రుల మూడవ రోజు ఆషాఢ శుద్ధ తదియ తిథి ప్రారంభం 2025 జూన్ 27 శుక్రవారం పగలు 1:22 నుండి ప్రారంభమయ్యి 2025 జూన్ 28 శనివారం పగలు 12:22 వరకు తదియ తిథి ఉన్నదండి. మూడవ రోజు రాత్రి పూజను నిర్వహించుకునే వాళ్ళు 2025 జూన్ 27 శుక్రవారం రోజున నిర్వహించుకోవాల్సి ఉంటుంది. మూడవ రోజు సూర్యోదయానికి పూర్వమే పూజను నిర్వహించుకోవాలి అనుకునేవారు 2025 జూన్ 28 శనివారం రోజున నిర్వహించుకోవాల్సి ఉంటుంది. మూడవ రోజు అమ్మవారిని నవదుర్గ రూపాలలో పూజించేవారు చంద్రఘంటగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు వైష్ణవీదేవిగాను, వారాహి రూపాలలో పూజించేవారు స్వప్న వారాహిగాను అమ్మవారిని పూజించాలి. ఈ రోజున నైవేద్యంగా బెల్లం పాయసం, కొబ్బరి అన్నాన్ని నివేదించాలి. వారాహి నవరాత్రుల నాలుగవ రోజు ఆషాఢశుద్ధ చవితి తిథి ప్రారంభం 2025 జూన్ 28 శనివారం పగలు 12:23 నుండి ప్రారంభమయ్యి 2025 జూన్ 29 ఆదివారం పగలు 11:50 వరకు చవితి తిథి ఉన్నదండి. ఈ రోజున రాత్రివేళ పూజను నిర్వహించుకోవాలి అని అనుకునేవారు 2025 జూన్ 28 శనివారం సూర్యోదయానికి పూర్వమే పూజను నిర్వహించుకోవాలి అని అనుకునేవారు 2025 జూన్ 29 ఆదివారం రోజున. ఈ రోజున నవదుర్గలలో అమ్మవారిని పూజించాలి అని అనుకునేవారు కూష్మాండ దేవిగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు మహేశ్వరీ దేవిగాను, వారాహి రూపాలలో పూజించేవారు కిరాత వారాహిగాను అమ్మవారిని పూజించాలి. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనాన్ని కానీ అల్లంగారెలను కానీ నైవేద్యంగా సమర్పించాలి. వారాహి నవరాత్రుల ఐదవ రోజు ఆషాఢ శుద్ధ పంచమి. ఈ తిథి ప్రారంభం 2025 జూన్ 29 ఆదివారం పగలు 11:51 నుండి ప్రారంభమయ్యి 2025 జూన్ 30 సోమవారం పగలు 11:50 వరకు పంచమి తిథి ఉన్నదండి. రాత్రివేళ పూజను నిర్వహించుకోవాలి అని అనుకునేవారు 2025 జూన్ 29 ఆదివారం రోజున నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఐదవ రోజు సూర్యోదయానికి పూర్వమే పూజను నిర్వహించుకోవాలి అని అనుకునేవారు 2025 జూన్ 30 సోమవారం రోజున నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఐదవ రోజు అమ్మవారిని నవదుర్గా రూపాలలో పూజించేవారు స్కందమాతగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు కౌమారీదేవిగాను, వారాహి రూపాలలో పూజించేవారు శ్వేతవారాహిగాను అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. ఈ రోజున నైవేద్యంగా పెసరపప్పు అన్నం లేదా దధ్యోజనాన్ని నివేదన చేయవలసి ఉంటుంది. వారాహి నవరాత్రుల ఆరవ రోజు ఆషాఢ శుద్ధ షష్ఠి. ఈ తిథి ప్రారంభం 2025 జూన్ 30 సోమవారం పగలు 11 గంటల 51 నిమిషాల నుండి ప్రారంభమయ్యి 2025 జూలై 1 మంగళవారం పగలు 12 గంటల 17 నిమిషాల వరకు ఉన్నది. ఆరవ రోజున రాత్రివేళ పూజను నిర్వహించుకోవాలి అని అనుకునేవారు 2025 జూన్ 30 సోమవారం రోజున నిర్వహించుకోవాలి. సూర్యోదయానికి పూర్వమే ఆరవ రోజు పూజను నిర్వహించుకోవాలి అని అనుకునేవారు 2025 జూలై 1 మంగళవారం రోజున నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఆరవ రోజున నవదుర్గ రూపాలలో అమ్మవారిని కాత్యాయని దేవిగాను, అష్టమాతృకా రూపాలలో అయితే కాళీ చాముండిగాను, వారాహి రూపాలలో అయితే ధూమ్రవారాహిగాను అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా పులిహోర లేదా కేసరిని నివేదన చేయవలసి ఉంటుంది. వారాహి నవరాత్రుల ఏడవ రోజు ఆషాఢ శుద్ధ సప్తమి. ఈ తిథి ప్రారంభం 2025 జూలై 1 మంగళవారం పగలు 12 గంటల 18 నిమిషాల నుండి ప్రారంభమయ్యి 2025 జూలై 2 బుధవారం పగలు 1 గంట 15 నిమిషాల వరకు సప్తమి తిథి ఉన్నదండి. ఏడవ రోజు రాత్రివేళ పూజను నిర్వహించుకోవాలి అని అనుకునేవారు 2025 జూలై 1 మంగళవారం రోజున నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఏడవ రోజు సూర్యోదయానికి పూర్వమే పూజను నిర్వహించుకోవాలి అని అనుకునేవారు 2025 జూలై 2 బుధవారం రోజున నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఏడవ రోజు అమ్మవారిని నవదుర్గ రూపాలలో పూజించేవారు కాలరాత్రిగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు శాకాంబరి దేవిగాను, వారాహి రూపాలలో పూజించేవారు మహావారాహిగాను అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా శాఖ అన్నం, కదంబంను నివేదన చేయవలసి ఉంటుంది. వారాహి నవరాత్రుల ఎనిమిదవ రోజు ఆషాఢ శుద్ధ అష్టమి. ఈ తిథి ప్రారంభం 2025 జూలై 2 బుధవారం పగలు 1 గంట 16 నిమిషాల నుండి ప్రారంభమయ్యి 2025 జూలై 3 గురువారం పగలు 2 గంటల 40 నిమిషాల వరకు ఈ అష్టమి తిథి ఉన్నదండి. ఎనిమిదవ రోజున రాత్రి పూజలు నిర్వహించుకోవాల్సిన తేదీ 2025 జూలై 2 బుధవారం రోజున.
అలాగే ఎనిమిదవ రోజు సూర్యోదయానికి పూర్వమే పూజలు నిర్వహించుకోవాల్సిన తేదీ 2025 జూలై 3 గురువారం రోజున. ఈ రోజున అమ్మవారిని నవదుర్గా రూపాలలో మహాగౌరిగాను, అష్టమాతృకా రూపాలలో అయితే వారాహిదేవిగాను, వారాహి రూపాలలో అయితే వార్తాలి వారాహిగాను అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగలి లేదా బెల్లం పానకంను నివేదన చేయవలసి ఉంటుంది. నవరాత్రుల తొమ్మిదవ రోజు ఆషాఢ శుద్ధ నవమి. ఈ తిథి ప్రారంభం 2025 జూలై 3 గురువారం పగలు 2 గంటల 41 నిమిషాల నుండి ప్రారంభమయ్యి 2025 జూలై 4 శుక్రవారం సాయంత్రం 4 గంటల 24 నిమిషాల వరకు ఈ నవమి తిథి ఉన్నదండి. తొమ్మిదవ రోజున రాత్రి పూజను నిర్వహించుకోవాల్సిన సమయం 2025 జూలై 3 గురువారం రోజున. అలాగే తొమ్మిదవ రోజున ఉదయం సూర్యోదయానికి పూర్వమే పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ 2025 జూలై 4 శుక్రవారం రోజున. ఈ రోజున అమ్మవారిని నవదుర్గా రూపాలలో పూజించేవారు సిద్ధదాత్రిగాను, అష్టమాతృకా రూపాలలో పూజించేవారు లలితాదేవిగాను, వారాహి రూపాలలో పూజించేవారు దండకి వారాహిగాను అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా పాయసాన్నంను నివేదన చేయవలసి ఉంటుంది. ఈ తొమ్మిదవ నవరాత్రి పూజతోటి వారాహి నవరాత్రులు సమాప్తి అవుతాయి. ముందు చెప్పిన నైవేద్యాలు చేయటానికి కుదరని వారు, సమయం లేనివారు ప్రతిరోజు కూడా బెల్లం పానకము, ఎర్రని దానిమ్మ గింజలు, లడ్డూలు, చిలకడ దుంపలు, పల్లీలతో చేసిన పల్లీ ఉండలను నైవేద్యంగా సమర్పించవచ్చు. రాత్రిపూట పూజలు నిర్వహించుకున్నవారు పూజా పీఠంను, కలశంను, అఖండ దీపంను ఉద్వాసన ఏ రోజున చేయాలి అంటే 2025 జూలై 3 గురువారం రోజున రాత్రి పూజను నిర్వహించుకొని ఉద్వాసన పలకాలి. అదే varahinavaratrulu 9 రోజుల పాటు సూర్యోదయానికి పూర్వమే పూజను నిర్వహించుకున్న వారు పూజా పీఠంను, కలశంను, అఖండ దీపంను ఉద్వాసన ఏ రోజున చెయ్యాలి అంటే 2025 జూలై 5 శనివారం రోజున పునఃపూజను నిర్వహించుకున్న తర్వాత ఉద్యాపన చెప్పవలసి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, 2025వ సంవత్సరంలో varahinavaratrulu ఏ రోజు నుండి ప్రారంభమై ఏ రోజు వరకు ఉంటాయి, అలాగే 9 రోజు అలంకారాలు, 9 నైవేద్యాలు, ఉద్యాపన ఎప్పుడు చెప్పాలి అనే విషయాలన్నింటినీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.